ఆరున్నరకే శుభ్రంగా నిద్రపోయేవారు. మరి మనం ఏం చేసాం? మన జీవితాల్లో కరెంట్ వచ్చింది. అంత వెలుగుండగా సూర్యాస్తమయంలో తినేయడం ఎందుకు?
తినేపోవడం తినేపోవడం అండి.
ఓవర్కమ్ అయిపోతున్నట్లే
ఆ, వచ్చేస్తుంది.
ఎంత వచ్చేస్తుంది అయ్యాను.
ఇప్పుడు ఏముంది, కరెంట్ ఉంది కదా, అంత ఆరున్నరకి తినేయడం ఎందుకు అని చెప్పేసి ఏడు చేసాం కదా, చేసాం ఏడు ఏడు చేసాం.
ఏడండి పది పదకొండు అయిపోతుంది.
ఏడింటికంటే మళ్ళీ ఇంకో గంట పని ఉంటుంది, అంటే ఎనిమిదింటికి వెళ్ళాం. అంటే రెండు గంటలు నిద్ర తగ్గిపోయింది. మనం అక్కడితో ఆగిందా? కరెంట్తో పాటు టీవీ వచ్చింది వచ్చింది కదా. మరి టీవీ సీరియల్స్ చూడకుండా మనం ఎలా పడుకుంటాం? బోల్డ్ కేబుల్ కనెక్షన్ డబ్బులు అంటే కదా. అంటే అర్థం ఏంటి? నెమ్మది నెమ్మదిగా ఫోన్ వచ్చింది. మన పిల్లలు ఏం చేస్తారండి? ఎవ్వరు మీ ఇంట్లో మరి చిన్నపిల్లలు ఉంటే తెలుస్తుంది, అంటే టీనేజ్ పిల్లలు ఉంటే తెలుస్తుంది. ఎవరు మనం ఏమి అనకపోతే తెల్లవార్లు కూడా ఫోన్ పెట్టుకుని ఆడుకుంటారు, తెల్లవార్లు ఆడుకుంటారు. అవునండి. మరి ఏంటి, వాళ్ళు ఇంకెప్పుడు నిద్రపోతారు, ఇంకెప్పుడు శక్తిని పొందుతారు? ఈ రోజుల్లో చిన్నప్పటి నుంచి అనారోగ్యం అండి, చిన్న పిల్లలకే వచ్చేస్తున్నాయండి. మనకైతే ముప్పైలో వచ్చినాయండి, ఇంకా చిన్న పిల్లలకి వచ్చేస్తున్నాయండి. ఎలా వచ్చేస్తున్నాయంటే మన ఎవరికి శక్తి సరిపడినంత శక్తి లేదు. అర్థమైంది కదా. మరి భూమి మీద ఏం చెయ్యాలన్నా ఏం సాధించాలన్నా
బాటలో పడ్డారు, పత్రిజీ మహర్షి యొక్క ఆచరణలో ఉన్నారు. Very good, excellent. అదే దాన్ని పట్టుకోండి, ధ్యాననిష్టలో ఉండండి. ఏమైపోయినా సరే, సంసారంలో ఎటువంటి గొడవలు వచ్చినా సరే, ఏమొచ్చినా సరే మీరు అదే పట్టుకుని ఆ ధ్యానాన్ని సాధ్యమైనంత వరకు నిద్ర పట్టట్లేదు ధ్యానంలోకి వెళ్ళిపోండి. ఇంట్లో కథ కలతలుగా ఉంది, ధ్యానం చేసుకోండి. ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, ధ్యానం చేసుకోండి. ప్రతి దానికి ధ్యానంలోకి వెళ్తూ ఉంటే మూలాధార స్థితి నుంచి చైతన్యాన్ని ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే వచ్చే జన్మలైనా సరే మీరు బ్రహ్మ సాక్షాత్కారం పొందుతారు. ఇది భగవద్గీత సారాంశం. కానీ ప్రయత్నం మాత్రం మీరు చేయాలి. చేస్తే మాత్రం అవ్వదు. ఎవరో చేస్తే మాత్రం ఎప్పుడూ అవ్వదు. అది మీకు మీరే చేసుకోవాలి, మీకు మీరే చేసుకోవాలి. అందుకే మీ మనస్సుని సాధ్యమైనంత వరకు సత్వగుణం వైపు తిప్పగలిగితే మీకు అవసాన దశ వచ్చి దేవుడు తీసుకెళ్ళిపోతున్న టైంలో, ఆ టైంలో మీకు ఈ చెప్పినటువంటి నా ఉపన్యాసం కానీ మీకు జ్ఞాపకం ఉన్నట్లయితే మీకు మోక్షం వచ్చేస్తుంది. మోక్షం అంత ఈజీ. రామకృష్ణ పరమహంస చెప్పినట్టుగా ఒక గంటలో వచ్చేస్తుంది మోక్షం. గంట చాలు మోక్షం. ఎప్పుడు మీ తపస్సు మీరు చేసిందంతా ఎక్కడికి పోస్తుమా, అది కూడా చెప్తాడు ఆత్మ సంయమ యోగంలో. యోగాభ్యాసం చేసి మధ్యలో మీరు చనిపోతే మీరు చేసింది పోదు, అది మీకు వచ్చే జన్మలో ఎక్యుములేట్ అయ్యి వచ్చే జన్మలో యోగులు ఇంట్లో పుడతారు, కుక్క పిల్లి కింద పుట్టకుండా. కాబట్టి చేసింది ఎక్కడికి పోదు, చూసింది ఎక్కడికి పోదు. చేసింది చేస్తూనే ఉండండి, మానకండి, ఎవరి మాటలు నమ్మద్దు. మీరు వెళ్ళిన దారిలోనే వెళ్ళండి. ఆ ధ్యాన యోగాన్ని పట్టుకోండి, ఆ ధ్యానంలో ఉన్న పరాకాష్ఠ చూడండి. ఈ లోపల ఈశ్వరుడు తీసుకెళ్ళిపోలేడు అనుకోండి, వచ్చే జన్మలో మళ్ళీ సాధన చేస్తారు దాన్ని. ఎప్పటికో మీకు బ్రహ్మైక్యం కలుగుతుంది. అలాగే కర్మయోగం, అలాగే జ్ఞానయోగం, అలాగే భక్తి యోగం అలా జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు దానికి తగ్గట్టుగా ప్రవర్తించండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. వయసు వయోభారం అంటారు దీన్నే. ఈ వయోభారం ఎక్కువైపోయింది. ఒకప్పుడు గంటలు గంటలు మాట్లాడేవాడిని, ఇప్పుడు మాట్లాడలేకపోయే శక్తి తగ్గిపోతుంది. ఆల్రెడీ స్టంట్ కూడా వేశారు కదా, అంచేత కొంచెం వీక్ అవుతుంది బాడీ. ఒక్కసారి అందరూ కూడా భగవద్ ధ్యానం చేసుకోండి. అలా ధ్యానంలో కూర్చోండి అందరూ ఒకసారి.